నంద్యాలలో rodla vistrana చేపట్టాలంటూ గాంధీ జయంతి రోజున rodla vistrana పోరాట కమిటీ ఆధ్వర్యంలో 1000 మంది సామూహిక నిరాహార దీక్ష నిర్వహించారు. దీక్షకు ముందుగా కమిటీ సభ్యులు మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఇటీవల పాకిస్తాన్ చేతిలో వీరమరణం పొందిన భారత సైనికుల ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ 2 నిమిషాలు మౌనం పాటించారు. అదేవిధంగా నంద్యాల రోడ్లపై మరణించిన వారికి నివాళులు అర్పించారు. ఈ దీక్షలో అధిక సంఖ్యలో మహిళలు, దివ్యాంగులు పాల్గొనడం విశేషం. ఈ కార్యక్రమంలో rodla vistrana పోరాట committee convener advocate Shankaraiah, RMP వైద్య సంఘం అధ్యక్షులు డాక్టర్ దస్తగిరి, కళారాధన అధ్యక్షులు doctor Ravikrishna, Lions Club district chairman Ramanaiah, private పాఠశాలల కరెస్పాండెంట్లు దస్తగిరి, భాస్కర్, మధు, గోవర్ధన్, షణ్ముఖం, రహేలమ్మ, రాకేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రోడ్ల విస్తరణపై, రోడ్డు ప్రమాదంపై పాడిన పాటలు అందరినీ ఆకట్టుకున్నాయి.
ఒకరా ఇద్దరా ఎందరో ఈ రోడ్ల మీద చేస్తామని అద్దంలో చూపినారు. జోహార్ జోహార్ అమరవీరులకు జోహార్.
మన nandyal పట్టణంలో ఇరుకైన రోడ్లలో చిన్న పిల్లలు, యువకులు ఎంతో మంది మృతి చెందడం జరిగింది. వాళ్ళ మృతికి కూడా మనం నివాళులు అర్పిస్తూ.
శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ భూమా నాగిరెడ్డి గారు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర విశేషంగా ప్రత్యేకంగా రోడ్ల విస్తరణ కోసం కోట్లాది రూపాయలు తీసుకురావాలని విశేషంగా కృషి చేస్తున్న మాట వాస్తవం. ఆయన చేసినటువంటి కృషి ఫలించాలని, రానున్న సంవత్సరాల్లో ఆ కృషి ఫలితంగా nandyal rodla vistrana విస్తృతంగా జరిగి nandyal పట్టణ ప్రజలందరూ కూడా సంతోషించాలని, ఆ rodla vistrana జరిగేంత వరకు కూడా ఈ పోరాటం అనేది కొనసాగించాల్సినటువంటి అవసరం ఉందని.
రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు 119 మున్సిపాలిటీస్ ఉండేటివి. 119 మున్సిపాలిటీస్లో 118 మున్సిపాలిటీస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిధులు రాబట్టుకొని పట్టణ సుందరీకరణ, రోడ్ల విస్తరణ అనేటువంటిది చేసుకున్నారు. కానీ nandyal పట్టణంలో ఆ రోజు ఆ నిధులు ఏమాత్రం రాబట్టుకోలేకపోయారు, రోడ్ల విస్తరణ చేయలేకపోయారు.